Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు స్వస్థత కలుగునుగాక. May you be healed in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. నేను నీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇర్మియా ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం. For I will restore health unto thee and I will heal thee of thy wounds. Jeremiah chapter thirty verse seventeen. దేవుడు తన వాక్కును పంపి నిన్ను బాగు చేయును. నీవు పడిన గుంటిలో నుండి నిన్ను విడిపించి నీకు సహాయము చేయును. ఎవరును ఆదరించక, బాగు చేయక అనారోగ్యం చేత బాధపడుతున్నావా? అనేక గాయముల చేత కొట్టబడి ఉన్నావా? నెట్టివేయబడి ఉన్నావా? అయితే ఈ దినం ప్రభువు నీతో సెలవిచ్చుచున్నాడు. ఆయనే మిమ్మలను స్వస్థపరచును, ఆయనే మిమ్మలను బాగు చేయును. తన బలము చేత, శక్తి చేత నింపి మంచి ఆరోగ్యమును మీకు అనుగ్రహించును. నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు ఆయనే. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు. శీఘ్రముగా ఇప్పుడే నీకు స్వస్థత కలుగును. నెమ్మదిని, స్వస్థతను, సమాధానము దేవుడు నీకు అనుగ్రహించును. ప్రార్థన. సకల రాజ్యములకు అధిపతి అయిన మా గొప్ప దేవ, మహోన్నతుడా, నీ ఉన్నతమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యెహోవా రాఫాగా మీరే స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. స్వస్థత లేక, నెమ్మది లేక, సమాధానము లేక ఎంతమంది అయితే ఉంటున్నారో వారిని దయతో జ్ఞాపకం చేసుకొనండి. మీరే ఆదరించు దేవుడవు, సహాయము చేయు దేవుడవు, నెమ్మది దయచేయు దేవుడు కనుక మీరే సంపూర్ణ స్వస్థత, విడుదల వారికి అనుగ్రహించమని, నీ నామ ఘనత కొరకు ఇంకను వారిని నిలబెట్టుకొనమని, నీ సాక్షులుగా నిలిపి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.